లోకేష్ కనగరాజ్ రిటైర్మెంట్ ప్లాన్ చేస్తున్నారా? కెరీర్ ఇంత ఫామ్ లో ఉన్నప్పుడు రిటైర్మెంట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటి? అయినా చేయాల్సిన సినిమాలు చాలానే ఉన్నాయి కదా. లోకేష్ కనగరాజ్ యూనివర్స్ ని కంటిన్యూ చేసిన ఏళ్లకి ఏళ్లు గడిచిపోతాయి కదా అంటారా? ఆయన కూడా ఆ మాటే అంటున్నారు. కాకపోతే కాసింత డిఫరెంట్ గా. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం రండి. మానగరం మూవీతో బెస్ట్ కెప్టెన్ అనిపించుకున్నారు లోకేష్ కనగరాజ్. విజయ్తో తీసిన మాస్టర్తో ఇక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. అంతగా ఫేమస్ అయ్యారు లోకేష్. కార్తీ హీరోగా నటించిన ఖైదీ ఆయనకి మరో రేంజ్ పేరు తెచ్చిపెట్టింది. What a screen play అంటూ అంతా మెచ్చుకున్నారు. అతి త్వరలోనే ఈ సినిమాకి సీక్వెల్ తీయిస్తారు లోకేష్. ఖైదీ సీక్వెల్ పూర్తి కాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా విక్రమ్ సినిమాకి సీక్వెల్ సిద్ధం చేస్తారు. కమల్ హాసన్ కి విక్రమ్ లేట్ వయసులో పర్ఫెక్ట్ సినిమా అని అందరూ మెచ్చుకున్నారు. అంతేకాదు, లోకేష్ కనగరాజ్ యూనివర్స్లో విక్రమ్ సీక్వెల్ కి చాలా మంచి ఇంపార్టెన్స్ ఉంది. విక్రమ్ సినిమా కంప్లీట్ కాగానే లియో సీక్వెల్ ని పార్థిబన్ పేరుతో తెరకెక్కించాలన్నది లోకేష్ కల. అయితే ఇప్పుడు విజయ్ పాలిటిక్స్ లో యమా బిజీ, అందుకే లియో సీక్వెల్ మీద డౌట్స్ ఉన్నాయి. ఆఫ్టర్ పాలిటిక్స్ కూడా విజయ్ని తన యూనివర్స్లో ఏదో రకంగా భాగం చేయాలనే సంకల్పం మాత్రం లోకేష్లో గట్టిగానే కనిపిస్తోంది. ప్రస్తుతం కూలీ పనుల్లో బిజీగా ఉన్నారు లోకేష్. అతి త్వరలోనే ఆయన రోలెక్స్ స్క్రిప్ట్ పూర్తి చేస్తారు. దీంతో ఒక రకంగా ఆయన యూనివర్స్లో ఉన్న కాన్సెప్టులన్నీ కంప్లీట్ అవుతాయి. అలా కాగానే ఆయన సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టేస్తారా, లేకుంటే బాలీవుడ్ వైపు నయా ట్రావెల్ని షురూ చేస్తారా? ఇంకో 5-6 ఏళ్ల తర్వాత మాటే అయినా ఎప్పుడో ఓసారి వార్తల్లో నలుగుతూనే ఉన్న టాపిక్ ఇది.